నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మాజీ MLA:హరిప్రియ నాయక్ ఆధ్వర్యంలో చలో వరంగల్ రజతోత్సవ సభకు వెళ్తున్న క్రమంలో పలు ప్రాంతాల్లో నూతన BRS గద్దెలు ఏర్పాటు చేసి BRS పార్టీ జెండా ఆవిష్కరించారు. చలో వరంగల్ రజతోత్సవం సభకు తరలి వెళ్లే ముందు ఇల్లెందు జగదంబ సెంటర్ తెలంగాణ తల్లికి పూలమాలలు వేసి బస్సు ఎక్కి జెండా ఊపి ప్రారంభించిన మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ మాట్లాడుతూ, చలో వరంగల్ రజతోత్సవ సభ జయప్రదానికై ఇల్లెందు నుండి భారీ ఎత్తున BRS ముఖ్య నాయకులు, కార్యకర్తలు బస్సులో వెళ్తున్నామని పేర్కొన్నారు. అనేక మంది అభిమానులు మేం వస్తామంటూ స్వచ్ఛందంగా ఎంతో ఉత్సాహంగా ముందుకు వస్తున్నారని, స్వచ్ఛందంగా తరలి వస్తున్న BRS శ్రేణులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రస్తుత ప్రభుత్వ పాలనలో ప్రజలు విసిగిపోయారని, ప్రజలు BRS పాలన కొరకు ఎదురు చూస్తున్నారని అన్నారు. తప్పకుండా రాబోయేది BRS ప్రభుత్వమేనని నొక్కి వక్కాణించారు. కార్యక్రమంలో మాజీ గ్రంథాలయాల సంస్థల చైర్మన్ దిండిగల రాజేందర్, ఇల్లెందు BRS పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని ఎంతో ఉత్సాహంతో చలో వరంగల్ రజతోత్సవ సభకు బస్సులో బయలుదేరారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. చలో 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 వరంగల్, చలో వరంగల్, చలో చలో
చలో చలో వరంగల్.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
చలో వరంగల్, చలో వరంగల్, జై తెలంగాణ, చలో వరంగల్.
వరంగల్ చలో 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 చలో.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్. జై తెలంగాణ, తెలంగాణ మన వీరుల.
వరంగల్, చలో వరంగల్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.
BRS party పుట్టి 25వ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా తెలంగాణ బాపు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ గారు వారి అడుగుజాడల్లో ఈరోజు లక్షలాది మంది వరంగల్ సభకు చేరుకోబోతా ఉన్నారు. ఇల్లెందు నియోజకవర్గం నుంచి వేలాదిగా ఇప్పటికే చాలా బండ్లు కదిలాయి. వేలాదిగా మేము తరలి వెళ్ళబోతా ఉన్నాము. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా రోల్ మోడల్గా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. తెలంగాణలో అమలయ్యేటటువంటి పథకాలన్నీ కూడా యావత్ దేశానికి దిక్సూచిగా మారినటువంటి రాష్ట్రము తెలంగాణ రాష్ట్రము. ఏర్పాటైన తరువాత ఇంత పెద్ద ఎత్తున దేశ చరిత్రలోనే కనీ విని ఎరుగని రీతిలో మరి చలో వరంగల్ సభలో ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి రాబోతా ఉన్నారు. మరి ఈ యొక్క విజయోత్సవ సభని మరి వచ్చిన వాళ్ళే కాకుండా, సభా ప్రాంగణం వాళ్ళే కాకుండా, ఇందాక మా కార్యకర్తలు చెప్తా ఉండే, రాని వాళ్ళు, రాలేని వాళ్ళు ఈరోజు 4 కోట్ల మంది టీవీల ముందు కూర్చొని తెలంగాణ బాపు కేసీఆర్ గారు ఏమి చెప్పబోతున్నారు, తెలంగాణకి ఏం సందేశం ఇవ్వబోతా ఉన్నారు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పరిపాలన ఈ సంవత్సరంన్నర కాలంలోనే పూర్తిగా ఫ్లాప్ అయింది.
తెలంగాణ రాష్ట్ర సమితి ప్రస్తుత BRS పార్టీ భారత రాష్ట్ర సమితి ఆవిర్భవించి ఈరోజు తెలంగాణ బిడ్డలందరూ సగర్వంగా తలకా ఎత్తుకొని జీవిస్తున్నారంటే దానికి కారణం కేసీఆర్ గారు. 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ సాధించి దాని తర్వాత 9.5 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మనందరినీ కూడా అన్ని విధాల అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ భారతదేశానికే తలమానికంగా భారతదేశానికే దిక్సూచిగా పరిపాలించినటువంటి నాయకుడు ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర సమితి కానీ భారత రాష్ట్ర సమితి కానీ స్థాపించి 25 సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలు పండగ వాతావరణంలో ఎక్కడ చూసినా గులాబీ జెండాలు కట్టుకొని, గులాబీ తోరణాలు కట్టి, గులాబీ జెండాలు ఎగరవేసి వాళ్ళ సంతోషాన్ని అందరితో పంచుకుంటూ మిఠాయిలు తినిపించుకుంటూ ఈరోజు 25వ వసంతంలో అడుగుపెట్టిన సందర్భంగా రజతోత్సవ సభలు వరంగల్లో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అన్ని ప్రాంతాల నుండి మన ఇల్లెందు నియోజకవర్గంలోని మారుమూల గ్రామాల నుండి ఇల్లెందు పట్టణం నుండి వేలాది మందిగా తరలుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా స్వాగతం చెప్తూ.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ANCT న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.